భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను: నారద, ఈ విధముగా శంఖచూడునకు తులసికి ఆశీర్వాదరూప ఆజ్ఞను ఒసగి బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయెను. అప్పుడు శంఖచూడు గాంధర్వ వివాహానుకనుగుణముగా తులసిని తన పత్నిగా చేసుకొనెను. స్వర్గము నుండి దుందుభులు మ్రోగసాగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. తదనంతరము శంఖచూడు తన భవనమునకు వెళ్ళి తులసితో కూడి ఆనందముగా నివసించసాగెను. తనకు చిరసాంగత్యము గల ధర్మపత్ని పరమసుందరియగు తులసితో ఆనందమయ జీవితమును గడుపుచు రాజాధిరాజు పరాక్రమవంతుడైన శంఖచూడు చాలా కాలము రాజ్యము చేసెను. దేవదానవులు, అసురులు, గంధర్వులు, కిన్నరులు, రాక్షసులు అందరూ శంఖచూడుని శాసన కాలమునందు సదా ప్రశాంతులై ఉండిరి. అధికారము అపహరింపబడగా దేవతల స్థితి భిక్షకుల వలె అయ్యెను. అందువలన వారు అత్యంత ఉదాసీనులై బ్రహ్మసభకు వెళ్ళిరి. తమ పరిస్థితిని తెలిపి పదే పదే అత్యంత దీనముగా విలపింపసాగిరి. అప్పుడు విధాత దేవతలను వెంట నిడుకొని శంకరుని వద్దకు వెళ్ళెను. మస్తకమున చంద్రుని ధరించిన సర్వేశ్వరుడగు శివునితో బ్రహ్మ అన్ని విషయములను చెప్పెను. బ్రహ్మదేవుడు శంకరుడు దేవతలతో సహా వైకుంఠమునకు వెళ్ళిరి. వైకుంఠము పరమధామము, అది అందరికీ దుర్లభమైనది. ఇచట ముసలితనము, మృత్యు ప్రభావము ఉండదు. భగవంతుడగు శ్రీహరి భవన ప్రవేశద్వారము పరమశ్రేష్టము. అచట రత్నమయ సింహాసనముల మీద కూర్చొని ఉన్న ద్వారపాలురను చూసి బ్రహ్మాది దేవతల మనస్సు ఆశ్చర్యభరితములయ్యెను. వారందరూ పరమసుందరులు, పీతాంబరములను ధరించి ఉండిరి. రత్నమయ ఆభూషణములతో అలంకరింపబడి ఉండిరి. అందరి కంఠసీమలందు దివ్య వనమాలలు అలరారుచుండెను. వారి శరీరములు శ్యామవర్ణమును కలిగి ఉండెను. నాలుగు భుజములందు శంఖ చక్ర గదా పద్మములు సుశోభితమై ఉండెను. మనోహరులైన ద్వారపాలకుల నేత్రములు కమలములతో సమానములై విలాసములై ఒప్పారుచుండెను. ఆ ద్వారపాలకులతో అనుమతిని పొంది బ్రహ్మ క్రమముగా 16 ద్వారములను దాటి భగవంతుడగు శ్రీహరి సభకు చేరుకొనెను. ఆ సభా భవనమునందు నాలుగు వైపులా దేవఋషులు పార్షదులు విరాజమానులై ఉండిరి. పార్షదులందరూ నాలుగు భుజములను కలిగి ఉండిరి. అందరి రూపమును నారాయణుని వలనే ఉండెను. కౌస్తుభమణులతో అలంకరింపబడి ఉండిరి. నవీన చంద్రమండలమా అనునట్లు వారి ఆకారముండెను. మనోహరమైన సభా భవనము యొక్క నాలుగు కోణములు సమానముగా ఉండెను. సర్వోత్తమ దివ్యమణులతో అది నిర్మింపబడి ఉండెను. అమూల్యమణులతో అలంకరింపబడి ఉండెను.
శ్రీహరి కోరిక ప్రకారము ఈ భవనము అమూల్య దివ్య రత్నములతో నిర్మింపబడెను. మణిమయములగు మాలలు పారదర్శకముగా శోభిల్లుచుండెను. ముత్యముల వరుసలు దాని సౌందర్యమును పెంపొందింపచేయుచుండెను. మండలాకారమున కోట్ల కొలది రత్నమయ దర్పణములతో ఆ సభ విరాజిల్లుచుండెను. విచిత్రములగు రేఖాచిత్రములతో పరమసుందరముగా శోభిల్లుచుండెను. అనేక విధములగు అద్భుత చిత్రములు దాని సౌందర్యమును ఇనుమడింపచేసెను. సర్వోత్కృష్ట పద్మరాగమణులతో నిర్మింపబడిన ఆ సభ మణిమయ కమలములతో పరమశోభనమై విరాజిల్లుచుండెను. శమంతక మణులతో నిర్మించిన 100 సోపానములతో ఆ భవనము దేదీప్యమానముగా ఉండెను. దివ్య చందన వృక్షముల చిగురుటాకులు పట్టుదారములతో కట్టినవి తోరణముల వలె వెలుగొందుచుండెను. నాలుగు వైపులా ఉన్న స్తంభములు ఇంద్రనీలమణులతో నిర్మింపబడి ఉండెను. ఉత్తమమైన రత్న కలశములతో ఆ సభ విరాజిల్లుచుండెను. పారిజాత పుష్పహారములు అనేకములు దానిని అలంకరించబడి ఉండెను. కస్తూరి కుంకుమలతో రాగరంజితమై సుగంధముతో నిండిన చందన వృక్షములతో ఆ భవనము అలరారుచుండెను. సర్వత్రా సుగంధిత పరిమళములు వీచుచుండెను. 1000 యోజనముల దూరమునందు అది విస్తరించి ఉండెను. సర్వత్రా సేవకులు నిలుచొని ఉండిరి. అక్కడ ఉన్నవన్నీయును దివ్యములే. అందరును ఆ సభాభవనమును చూసి ముగ్ధులగుచుండిరి. నారద, భగవంతుడగు శ్రీహరి సాటిలేని ఆ సభా మధ్యమమున నక్షత్రముల మధ్య చంద్రుడా అన్నట్లు విరాజమానుడై ఉండెను. దేవతలతో కూడిన బ్రహ్మయును శంకరుడును ఆ స్వామిని సాక్షాత్తు దర్శించిరి. ఆ సమయమున శ్రీహరి దివ్యరత్న నిర్మితమైన అద్భుత సింహాసనమున విరాజమానుడై ఉండెను. దివ్య కిరీటమును కుండలములను వనమాలయు ఆ స్వామి శోభను ఇంకనూ దేదీప్యమానమునరించుచుండెను. ఆ ప్రభు సకలాంగములు చందనము ఆలేపితములై ఉండెను. ఒక చేతిలో కమలము శోభలొలుకుచుండెను. భగవంతుని శ్రీ విగ్రహము ప్రశాంతతతో అతిశయిల్లుచుండెను. ఆ స్వామి చరణ కమలముల సేవయందు లక్ష్మీదేవి నిరతయ్యై ఉండెను. లక్ష్మీ కరకమలములతో పరిమళాన్వితమైన తాంబూలమును ఆ ప్రభువు సేవించుచుండెను. దేవి గంగా ఉత్తమ భక్తితో తెల్లని వింజామర వీచుచు ఆ స్వామిని సేవించుచుండెను. అచటనున్న ఉత్తమ సమాజమంతయును అత్యంత భక్తితో వినమ్రమై ఆ స్వామిని స్తుతించుచు గానము చేయుచుండెను. మునీంద్ర, అట్టి పరమ విశిష్టుడు పరిపూర్ణతముడు భగవంతుడు అగు శ్రీహరి దర్శన భాగ్యము కలుగగా బ్రహ్మ మొదలగు సకల దేవతలు ఆ ప్రభువుకు ప్రణమిల్లి స్తుతించసాగిరి.
ఆ సమయమున వారి సర్వాంగములు పులకితములయ్యెను. కనులలో నీరు నిండెను. వాణి గద్గదికమయ్యెను. పరమ శ్రద్ధతో ఆ స్వామిని బ్రహ్మ ఉపాసించెను. జగద్వ్యవస్థ చేయు ఆ స్వామి శ్రీహరికి చేతులు జోడించి ప్రణమిల్లెను. మిగుల వినయముతో పరిస్థితినంతయు ఆ స్వామికి నివేదించెను. శ్రీహరి సర్వజ్ఞుడు, అందరి అభిప్రాయములను కూలంకషముగా ఎరిగినవాడు. బ్రహ్మ మాటలు విన్న ఆయన ముఖమున చిరునవ్వు వ్యాపించెను. ఆ స్వామి మనోముగ్ధమగు అద్భుత రహస్యమును చెప్పనారంభించెను. బ్రహ్మదేవ, మహాతేజస్వియగు శంఖచూడు పూర్వజన్మయందు ఒక గోపకుడు. అతడు నా అంశయే. నాయందు అతనికి శ్రద్ధ అచంచలము. అతని సమస్త వృత్తాంతము నేనెరుగుదును. ఈ వృత్తాంతము ప్రాచీన చరిత్ర రూపమున పరిణితమై ఉన్నది. ఇది గోలోకమునకు సంబంధించినది, పుణ్యప్రదమైనది. ఈ చరిత్రను వినుము. శంఖచూడు ఆ సమయమున సుదాముడను పేరుగల ప్రసిద్ధ గోపకుడు. నా పార్షదులలో అతడు ప్రముఖుడు. శ్రీరాధ శాపము అతనిని దానవయోనియందు జన్మించుటకు వివసుని చేసినది. రాధ మిగుల కరుణామయి. సఖియులు తిరస్కరించిన కారణమున ఆమె అతనికి శాపమొసగెను. అప్పుడు సుదాముడు రోదించుచు నాకు ప్రణమిల్లి సభాభవనము నుండి బయటకు వెళ్ళుచుండెను. అప్పుడు దయామయియగు రాధ కృపాయత్త చిత్తయై వెంటనే ప్రసన్నురాలయ్యెను. ఆమె కనులలో అశ్రువులు నిండెను. ఆమె సుదాముని ఆపెను. వత్స, ఆగుము, వెళ్ళవలదు, ఎచ్చటకు పోయెదవు అని పలికెను. అప్పుడు నేను రాధకు నచ్చ చెప్పితిని. ఇట్లు పలికితిని: అందరును ధైర్యమును వహింపుడు. ఈ సుదాముడు అర్ధక్షణములో శాపమును అనుభవించి తిరిగి రాగలడు. సుదామా, నీ విచటకు తప్పక తిరిగి రమ్ము. ఇట్లు పలికి నేను రాధను శాంతపరచితిని. సమస్త జగత్తును రక్షించు బ్రహ్మదేవ, గోలోకమునందలి అర్ధక్షణము భూమండలమున ఒక మన్వంతర కాలము అగును. బ్రహ్మదేవ, ఇదంతయు పూర్వము నిర్ణయింపబడినదే, దానికి అనుగుణముగానే జరుగుచున్నది. అందువలన సకల భాషలందు సంపూర్ణముగా ఈ శంఖచూడుని ఎరుగుదురు. ఇతడు అపార బలశాలి, యోగేశ్వరుడు. సరైన సమయమునకు ఇతడు తిరిగి గోలోకమునకు చేరుకొనును. మీరు ఈ నా త్రిశూలమును చేగొని వెంటనే భారతదేశమునకు వెళ్ళుడు. శంకరుడు నా త్రిశూలముతో ఆ రాక్షసుని సంహరించును. దానవుడగు శంఖచూడు సకల మంగళప్రదాయనియగు నా కవచమును సదా ధరించి ఉండును. అందువలన అతడు విశ్వవిజేత అయ్యెను. బ్రహ్మదేవ, అతని కంఠమున కవచము ఉన్నంత వరకు ఎవ్వరునూ అతనిని సంహరింపలేరు. అందువలన నేనే బ్రాహ్మణ వేషమును ధరించి అతనిని కవచమిమ్మని యాచించెదను. అతని పత్ని యొక్క సతీత్వము కూడా నశించినప్పుడే అతనికి మృత్యువు కలుగును. ఈ వరమును కూడా నేనే అతనికి వసగి ఉంటిని. అందుకు అతని భార్య గర్భమున నేను నా వీర్యము ఉంచెదను. ఇందులకు నేను కృత నిశ్చయుడనై ఉన్నాను. అటులనే తులసి నాకు చిరకాల ప్రియురాలు. అందువలన సర్వాత్ముడనగు నాకెవ్వరునూ దోషమాపాదింపలేరు. అదే సమయమున శంఖచూడునికి మృత్యువు సంభవమగును. ఇందులో ఏ సందేహమునూ లేదు. తదనంతరము ఆ దానవుని భార్య తన శరీరమును పరిత్యజించును. తదుపరి నా ప్రియపత్నియగును. నారద, ఇట్లు నుడివి జగత్ప్రభువు భగవంతుడగు శ్రీహరి త్రిశూలమును శంకరునకు వసగెను. త్రిశూలము చేగొని శంకరుడు బ్రహ్మదేవుడు దేవతలతో భారతదేశమునకు వెళ్ళిపోయెను.